అసలు కంపెనీ అనేది ఉండేది కాదు సార్. ఎక్కువ ఏమన్నా పని కావాలంటే బెంగళూరుకి వెళ్ళి అక్కడ ఇక్కడ పని చేసేవాళ్ళము. నేను ఇప్పుడు మడకశిరలో ఉన్నాను సార్. ఇక్కడ కంపెనీ ఓపెన్ అయ్యి మాకందరికీ ఒక లైఫ్ ఇచ్చినందుకు ఎంఎస్ రాజు సార్కి చాలా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను సార్. ఇక్కడ మాకు పని రాకున్నా చెప్పి చేపిస్తారు సార్. మా సార్ వాళ్ళకి అందరికీ.
అంటే మా మడకశిర మండలంలో వచ్చేసి ఏ సంస్థలు లేవు, గార్మెంట్స్ కానీ ప్రజలకి ముందుకు వెళ్ళడానికి ఏ ఆపర్చునిటీస్ లేవు. సో ఇది గార్మెంట్స్ ఫీల్డ్ పెట్టి చాలా మందికి ఉద్యోగాలు ఇచ్చినారు.
ముందైతే నేను నా కుటుంబంలో చాలా ఇబ్బంది పడింది సార్. ఇప్పుడైతే ఈ కంపెనీ ఉండేదానికి నాకు చాలా నా కుటుంబంతో చాలా సంతోషంగా ఉన్నాను. మాకు మా పిల్లలు చదువుకునేదానికి బాగా ఇదైంది సార్ నాకు ఈ కంపెనీ తరపున. మా ఊర్లో కంపెనీ అవుతుంది అని మేము అసలు ఎక్స్పెక్టే చేసింది లేదు. ఇప్పుడు అయిండేదానికి చాలా సంతోషంగా ఉంది సార్ నాకైతే.
ఇక్కడ మేము మా ఊర్లో వాన పడితే మాత్రమే పనులు చిక్కుతాయి అక్కడ. అందుకనే ఇది ఫ్యాక్టరీలో వచ్చినాము. మాకు చదువులేని వాళ్ళకి ఇక్కడ పని ఇస్తారని కూడా అనుకోలేదు. అయినా వాళ్ళు సార్లు ఇచ్చినారు. పని చేసుకుంటూ అన్ని పనులు నేర్చుకున్నాము. ఇక్కడ టైలరు, హెల్పరు అన్ని పనులు చేసుకుంటూ వాళ్ళు పనులు ఇచ్చినారు. తొమ్మిది వేలు శాలరీ ఇస్తున్నారు. మేము మా కుటుంబం అయితే చాలా ఇబ్బందిగా పడేది. ఇక్కడ వచ్చినందుకు మాకు చాలా బాగుంది సార్.
ముందుగా పొలంలో పనిచేస్తాను. వానలు పడితేనే మాకు ఉపాధి, లేకపోతే లేదు సార్. ఇప్పుడు ఫ్యాక్టరీ నుంచి మాకు ధైర్యం వచ్చింది సార్, చేసుకొని తింటామని. ఇక్కడ ట్రైనింగ్ వచ్చినాను, ట్రైనింగ్ తీసుకొని బాగా పని చేసుకుంటున్నాను. షర్టు ప్యాంటు అన్ని కుట్టేదాన్ని నేర్పించినారు సార్. ఇక్కడ బాగుంది సార్ మాకు. మా ఆయన పొలంలో పనిచేస్తూ ఉంటాడు, నేను ఇక్కడ. ముందుగా మాకు పిల్లలు చదివించుకున్న కూడా ఇబ్బందిగా ఉండేది. ఇప్పుడు మాకు బాగా అనుకూలంగా ఉంది సార్. నెల నెల శాలరీ వస్తుంది, దేనికి ఇబ్బంది లేకుండా బాగుంది సార్. ఇప్పుడు మాకు ఈ ఫ్యాక్టరీ నుంచి మాకు బాగా ఉపాధి ఉంది సార్ మాకు.
నేనైతే ఇక్కడ వచ్చి వర్క్ చేశాను అనుకోలేదు. మేము ఉండింది బెంగళూరు, బెంగళూరులో అక్కడే స్టే చేసింటిమి. ఈ కంపెనీ స్టార్ట్ అయిన వెంటనే ఇక్కడ వచ్చేసినాం సార్ మేము. మాకు ఈ కంపెనీ ఓపెన్ అయిన దానికి చాలా గుడ్, బాగుంది. పిల్లల్ని చూసుకొని మళ్ళీ హస్బెండ్ ఫ్యామిలీ అంతా ఇక్కడే ఉన్నాం. మా అత్త మామని చూసుకొని గుడ్ సార్, బాగుంది. శాలరీ కూడా కరెక్ట్ టైంకి ఇస్తారు, అంతా బాగుంది సార్. వర్క్ కూడా నేను ఎప్పుడు చేసింది లేదు, రూమ్లోనే ఉంటాను అక్కడ బెంగళూరులో. ఇక్కడ మాత్రం వచ్చి ఇక్కడ వర్క్ చేస్తాను సార్. సార్ వాళ్ళు సార్ వాళ్ళు బాగా సపోర్ట్ చేసినారు సార్ నాకు. ఇక్కడ వర్క్ అంతా చూపించి ఇలా చేయాలి ఇలా చేయాలి అని బాగా సపోర్ట్ చేసినారు సార్ సార్ వాళ్ళు.
ఈ కంపెనీ వల్ల ఎంతో మందికి చాలా మేలు. చుట్టుపక్కల ఎక్కడ కూలీ మాత్రమే వెళ్తారు. ఎక్కడ అంటే కూలీ లే అంటే టూ త్రీ డేస్ దొరుకుతుంది కూలీ, మళ్ళీ దొరకదు. వర్షాలు వర్షాలు లేవు ఇప్పుడు, పంటలు సరిగ్గా పండట్లేదు. అందువల్ల చాలా మంది వలసలు వెళ్ళిపోతున్నారు బెంగళూరుకి. ఇక్కడ లోకల్లోనే ఉండి చేసుకోవాలనే వాళ్ళకి ఏం దొరకడం లేదు ఉపాధి. ఈ కంపెనీ పెట్టడం.
జీపీఆర్ టీవీ మీకోసం మా ప్రతిక్షణం.